దుంపజాతి కాయగూరలు చక్కగా ఊరండి మంచి దిగుబడి రావడం కోసం ఎలాగ నాటుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. వర్షాకాలం మొదలైపోతుంది. ఇప్పుడు మనం దుంపజాతి కాయగూరలు అంటే అటు అల్లం, పసుపు, మామిడి అల్లం, కంద, పెండలం ఇటువంటివన్నీ కూడా నాటుకున్నాం అనుకోండి, ఆ మొక్కలు చక్కగా నాటుకుని మనకి శీతాకాలం అయిపోయే ముందు అంటే ఇంచుమించు ఫిబ్రవరి, మార్చ్ అంటే జనవరి నుంచి హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. అప్పటికి చక్కగా మనకి దుంపలు ఊరతాయండి. ఇదిగోండి, నేను కంద, పెండలం, అలాగే పసుపు, ఇది లక్డాంగ్ పసుపు అండి, మామిడి అల్లం, అల్లం ఇవన్నీ సిద్ధంగా ఉంచుకున్నాను. ఎందుకంటే అన్నిటికంటే కూడా మనకి దుంపజాతి కూరలు చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఎలా పెంచుకోవాలి, ఏంటి, సాయిల్ మిక్స్ ఎలా కలపాలి, అలాగే ఏ పాట్కి ఎన్ని దుంపలు నాటాలి, ఇవన్నీ కూడా ఇవాళ ఈ వీడియోలో చూద్దామండి. ఇవిగోండి, ఇక్కడ రకరకాల దుంపజాతి కూరలు చూసారా. మామిడల్లం, పసుపు, ఇది లకడాంగ పసుపు అండి. చక్కగా మొలకలు వచ్చేసినాయి. అలాగే పెండలం, ఇక్కడ కంద. మమ్మల్ని అందరినీ ఎప్పుడు నాటేస్తారు అన్నట్టుగా చక్కగా మొలకలన్నీ వచ్చేసి సిద్ధంగా ఉన్నాయి కదండి. ఇక్కడ అల్లం చూపించడం మర్చిపోయాను. ఇవన్నీ కూడా నేను ఈరోజు నాటడం కోసం రెడీగా ఉంచానండి. పెండలం మా ఇంట్లో ఎంత పెద్దగా లావుగా ఊరిందో చూశారు కదా. ఇంకా ఈ కొద్ది ముక్క నేను ఇప్పుడు నాటడానికి ఉపయోగిస్తానండి. మిగిలింది చక్కగా కూర వండుకోవచ్చు మనం. అలాగే ఇవన్నీ కూడా మొలకలు వచ్చేసినాయి. ఇదిగోండి, ఇక్కడ అన్నీ కూడా జస్ట్ మనం గమనిస్తే ప్రతి దుంపకి కూడా మొలకలు వచ్చేసి ఉంటాయండి. ఇదిగోండి, ఇంకొకటి మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ దుంపజాతి కూరలు అంటే ఈ పెండలం ఇప్పుడు నేను చూపిస్తున్నాను కాబట్టి దీని గురించి చెప్తున్నాను. ఇదిగోండి, ఈ దుంప తేలిగ్గా అయిపోయిందండి. ఇక్కడ దీనికి ఎక్కడా మొలక లేదనమాట. అంటే ఇంక దీంట్లో సారం ఏమీ లేదు, ఇది డెడ్ అయిపోయినట్టే. ఇటువంటి దుంపలు మనకి పనికిరావు. కాబట్టి మనం చూసుకున్నప్పుడు అండి కొంచెం బరువుగా ఉంటాయి, ఏదో ఒక మూల మొలక కనిపిస్తూ ఉంటాయి. అటువంటి దుంప మనం నాటుకున్నాం అనుకోండి, ఇదిగోండి ఇక్కడ దీనికి మొలకేం కనిపించట్లేదు, చూసారా, మొలకేం కనిపించట్లేదు అన్నాను, చక్కగా చిన్నగా కనిపిస్తుంది. బరువుగా ఉంటుందండి. ఆ బరువు మనం చూసుకోవాలి. ఆ బరువుగా ఉన్న దుంపకి ఏదో ఒక మూల నుంచి మనం నాటేసినా కానీ మొలక వస్తుంది అనమాట. అలా చూసుకునండి చక్కగా నాటుకోవాలి. అలాగే ఇది లకడాంగ పసుపు, ఇది మనం చిన్నగా కట్ చేసేసండి, ఇంతంత దుంపల కింద చేసేసుకుని నాటుకుంటే సరిపోతుంది.
కంద, పెండలం ఇవి రెండు కూడా నేను నేల మీద వేసేస్తానండి. బయట గానుగ చెట్టు దగ్గర ప్లేస్ ఉంది కదా, అక్కడ వేసేస్తాను. ఇక ఇవన్నీ కూడా పార్ట్స్లో వేస్తానండి. ఇప్పుడు ఈ దుంపజాతి కూరలు నాటుకోవడం కోసం సాయిల్ మిక్స్ నేను ఎలా రెడీ చేస్తున్నానంటే 2 వంతులు మట్టి అండి. అంటే గార్డెన్లో మనం ఉపయోగించే మట్టి ఉంటుంది కదా, పాత కుండీల్లో ఉన్న మట్టి అన్నా తీసుకోవచ్చు, లేదంటే ఎర్రమట్టి కానీ నల్ల మట్టి కానీ ఏదన్నా సరే. ఇది 2 వంతులు తీసుకున్నాం అనుకోండి, ఒక వంతు ఇసుక, అలాగే ఒక వంతు పశువుల ఎరువు కానీ లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ. నేను ఇక్కడ తీసుకున్నది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. అంటే మా గార్డెన్లో ప్రూన్ చేస్తే వచ్చిన కొమ్మలు, ఆకులు ఇవన్నీని, అలాగే ఇంట్లో మనం వాడకంగా వస్తూ ఉంటాయి కదండి కిచెన్ వేస్ట్లో రకరకాల ఉల్లిపాయ తొక్కలు, పళ్ళ తొక్కలు ఇవన్నీ. ఇది ఒక వంతు. అలాగే కొంచెం ఎండు ఆకులండి. అండ్ మనం ఇక్కడ గమనిస్తే కోకోపీట్ కానీ ఓక్ కానీ వేయట్లేదు. కోకోపీట్ కానీ ఓక్ కానీ వేసామనుకోండి, మట్టి అంతా తడి తడిగా అయిపోయండి, ఆ దుంపలు చనిపోతాయి, కుళ్ళిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనం ఈ సాయిల్ మిక్స్ అంతా కూడా కొంచెం ఇసుక శాతం ఒక రవ్వ ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ మాత్రం అవ్వకూడదు. అలాగే ఎండాకులు కూడా కలుపుకున్నాం అనుకోండి, మట్టి గుల్లగానవుతుంది, కుండీలు తేలిగ్గాను ఉంటాయి. అలాగే మొక్కలకి కావలసిన పోషకాలన్నీ కూడా ఇవి కంపోస్ట్ డికంపోజ్ అయిపోతూ ఉండండి, వాటికి కావాల్సిన పోషకాలు కూడా అందిస్తాయి. అందుకని ఎండాకులు కూడా వేసుకోవాలి. ఇక చీడపీడల ఇబ్బంది లేకుండా దుంపలు చక్కగా బలంగా ఆరోగ్యంగా పెరగడం కోసం కొద్దిగా పసుపు, దాల్చిన చెక్క పొడి, అలాగే వేపిండి, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ వేసి చక్కగా మిక్స్ చేసేసాం అనుకోండి, సాయిల్ కూడా మనకి క్వాలిటీగాను తయారవుతుంది. నెక్స్ట్ చీడపీడల ఇబ్బంది కూడా లేకుండా ఉంటుందండి. పొగాకు కాళ్ళు ఉంటే ఆ పౌడర్ కూడా కొద్దిగా వేసుకోవచ్చు. అంటే మనం దాల్చిన చెక్క పౌడర్ వేస్తున్నప్పుడు ఇంకా పొగాకు కాళ్ళ పౌడర్ వేయక్కర్లేదు, ఏదో ఒకటి వేసుకుంటే చాలండి. మరీ ఎక్కువ ఘాటు అయిపోయినా కానీ అనవసరంగా ఎందుకు ఇబ్బంది. అంటే కొన్ని మనకి ఉపయోగపడే సూక్ష్మక్రిములు కూడా ఉంటాయి కదండి, ఆ మంచి బ్యాక్టీరియాకి ఇబ్బంది అయిపోతుంది. అందుకని ఏదో ఒకటే వేసుకోండి. ఇలాగా చక్కగా అన్నీ కలిపేసుకోవాలండి. నేను ఆల్రెడీ కలిపింది చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ ఇక్కడ వేసేసాను అనమాట దీంట్లో. అంటే ఎప్సమ్ సాల్టు, పసుపు, అలాగే దాల్చిన చెక్క పొడి, కొద్దిగా వేపపిండి ఇవన్నీ వేసేసాను. ఇవన్నీ వేసేసండి. అంటే ఆకులు మర్చిపోయానండి, ఏదో లాస్ట్లో వేసాను, అందుకనే అలా పై పైన ఉండిపోయినాయి అనమాట. వీటిని నేను ఈ వెడల్పు పార్ట్స్ అండి, అంటే మనకి రెక్టాంగిల్ పార్ట్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఈ పసుపు, అల్లం అవి వేయడానికి ఉపయోగిస్తాను అనమాట. ఇది నేను మామూలు గార్డెన్లో ప్రూన్ చేసేసిన కొమ్మలు వేసేసి మట్టి నింపానండి. చూసారు ఇవన్నీ ఎలాగ కలిసిపోయినాయో. అలాగా మనం కుండీలో అడుగును కూడా కొన్ని ఎండాకులు వేసేసుకున్నాం అనుకోండి, మనకి మట్టి వేయడానికి కొంచెం మట్టి కలిసి వచ్చినట్టు అవుతుంది అనమాట. మొత్తం మొత్తం అంతా మట్టితో నింపాలంటే కష్టం కదా. అందుకని మనం ఏదైనా గార్డెన్లో ప్రూన్ చేసిన కొమ్మలు, ఆకులు, అలమలు అటువంటి కొద్దిగా వేసేసుకునండి. అంటే కింద కొద్దిగా మట్టి వేయాలి. ఆ తర్వాత ఇవన్నీ గార్డెన్లో ప్రూన్ చేస్తే వచ్చినవి వేసేసుకునండి. అప్పుడు ఈ మట్టి వేసేసుకుని దాంట్లో దుంపలు అవి నాటుకున్నాం అనుకోండి, అటు మనకి మట్టి కలిసి వచ్చినట్టు ఉంటుంది. ఆ దుంపలకు కూడా ఈ దుంపలన్నీ కూడా పెరగడానికి చక్కగా వాటికి పోషకాలు కూడా అందినట్టు అవుతుందండి. ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీ ఒకటి నింపేశాను. ఇది కొద్దిగా కింద మట్టి వేసాను, పైన ఎండాకులు వేసానండి. ఎండాకులు వేసి మళ్ళీ ఈ మట్టితోటి నింపేస్తాను అనమాట పైదాకా. మనం దుంపలు నాటుకుంటున్నప్పుడు అండి దుంప సైజుని బట్టి గ్యాప్ ఇచ్చుకోవాలండి. ఇక్కడ నేను చిన్న చిన్నగానే ఉన్నాయి కదండి దుంపలు, అందుకని ఇలా ఇంతంత గ్యాప్ ఇచ్చి, ఇది మరీ చిన్నగా ఉంది అందుకని ఇది కార్నర్గా అలా పెట్టాను. అంటే కొంచెం మనకి అది ఎక్స్పాండ్ అవ్వడానికి మనం ప్లేస్ ఇవ్వాలి. ఇవన్నీ చిన్న చిన్నగానే ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఈ పాట్లో ఇంచుమించు 1 2 3 4 5 6 7 8 8 దుంపలు పెట్టానండి. అలాగే దీంట్లో లక్డాంగ్ పసుపు, ఇది విత్తనం దుంప, దాని పక్కనే చిట్టి చిట్టి దుంపలు, ఇవన్నీ కూడా ఇక్కడ కూడా ఇంచుమించు ఒక 7-8 దుంపల దాకా పెట్టానండి. ఇదిగోండి చిన్న చిన్నగా ఉన్నాయి. నేను Yerra gardens అని మాకు స్థలం ఉంది కదండి, అక్కడ వేశాను. అక్కడ స్థలం వేస్తే మొత్తం ఏది కూడా సరిగ్గా పెరగలేదన్నమాట. కొద్దిగా తీసుకొచ్చి తవ్వండి, ఆ విత్తనం దుంపల కింద వాడుకుంటున్నాం. ఇక్కడేమో అల్లం పెట్టానండి. అల్లం చిన్న చిన్నగా ఉన్నాయి కదా అని కొంచెం దగ్గర దగ్గరగానే పెట్టాను. వీటిలన్నిటికీ పైన ఇలాగ మట్టి కప్పేసండి. ఇలాగా దుంపలు మనం చక్కగా మట్టితో కప్పేసుకున్నాకండి వాటరింగ్ చేసామనుకోండి, అవన్నీ కూడా చక్కగా మొలకెత్తుతాయండి. ఈలోపు మనం కొద్దిగా ఆకుకూరలు అవి చల్లుకున్నాం అనుకోండి, ఆకుకూరలు కూడా చక్కగా వచ్చేస్తాయి. ఈ దుంపజాతి కాయగూరలు అంటే పసుపు ఇవన్నీ నాటుకున్నాకండి ఈ కుండీ అవి మొక్కలు వచ్చి కొంచెం ఎదిగే వరకు ఖాళీగానే ఉంటుంది కదండి. ఆ కుండీని మనం ఖాళీగా అలా వదిలేయకుండా ఆకుకూరలండి, ఇక్కడ నేను కొత్తిమీర చల్లుతున్నాను. ఇక్కడ కూడా ఇలాగ ఏదో ఒకటి మనం ఆకుకూర వేసుకున్నాం అనుకోండి, ఈ ఆకులు అంటే ఇప్పుడు దుంపజాతి మొక్కలు పెరిగేలోపు చక్కగా ఈ ఆకుకూరలు కూడా మనకి తయారైపోయండి, హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి అన్నమాట. ఆ రకంగా మనం కుండీలు వేస్ట్ కాకుండా ఉంచుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ దీంట్లో తోటకూర వేస్తాను. కొద్దిగా ఇసుక వేసామనుకోండి చక్కగా జారుతాయి. ఇది కూడా ఆ పుట్టు అవి ఉన్నాయి కదండి, ఇది కూడా బాగానే జారుతున్నాయి. ఒక చోట పడినట్టు కాకుండా కొంచెం ఇళ్ళల్లో అనేసండి మనం.
ఆ పైన మట్టి చల్లేసాం అనుకోండి, చక్కగా అవి కూడా మొలకెత్తుతాయి. ఇదిగోండి, కొద్దిగా ఆ విత్తనాలు కప్పడేలాగా. జస్ట్ పైన మళ్ళీ మరొకసారి వాటరింగ్ చేసేసండి. ఏదైనా ప్లాస్టిక్ కవరు బోర్లించామనుకోండి, చక్కగా ఆకుకూరలు కూడా మొలకెత్తుతాయి. ఇంకా చాలా మిగిలినాయి కదండి దుంపలు. వీటిని వీలైతే ఇంకో కుండీలో నాటుతాను, లేదంటే పళ్ళ మొక్కలు అవి ఉంటాయి కదండి, వాటికి ఆ కుండీల్లో ఒక పక్కకు వేసేసాం అనుకోండి, ఈ దుంపలు చక్కగా ఊరతాయి. అటు ఆ పళ్ళ మొక్కకి కూడా మనకి ఎటువంటి ఇబ్బంది కలిగించినట్టు ఉండదు. మనకి కుండీలు కూడా కలిసి వచ్చినట్టుగా ఉంటుంది కదండి. అలాగా ప్రత్యేకంగా మనం కుండీలు పెట్టడానికి సావకాశం లేనప్పుడు ఏమన్నా పెద్ద మొక్కలు పెంచుకున్న కుండీల్లో ఓ పక్కగా కూడా మనం వేసుకోవచ్చండి.
చూసారు కదండి, దుంపజాతి కూరలు నాటుకోవడం చాలా సులువు. మనం 4 రోజుల పాటు ఊరు వెళ్ళినా కానీ ఇబ్బంది ఏమి ఉండదండి. మనం రెగ్యులర్గా వాటరింగ్ చేయకపోయినా కానీ లోపల దుంపలు ఏమీ పాడవు. మనం ఎక్కువ నీళ్లు పోస్తేనే వాటితో ఇబ్బంది. కాబట్టి మీరు చక్కగా 4 కుండీలు ఉన్నాయనుకోండి, 4 రకాల దుంపలు వేసుకుంటే మనకి శీతాకాలం చివరి నాటికి హార్వెస్ట్కి రెడీగా ఉంటాయి. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వర్షాలు ఎక్కువ అయ్యేలోపు, అంటే ఈ మే నెల ఎండింగ్ కానీ చివరికి అలాగే వచ్చేసాం కదా, లేదంటే జూన్లో కానీ తప్పకుండా మీరు దుంపజాతి కూరలు నాటుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.